అందరికీ నమస్కారం. telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ఎం సూర్యప్రసాదరావు గారు రచించినటువంటి వయస్సు మనస్సు అనే కథ. ఈ కథ రెండు వేల ఐదో సంవత్సరంలో ప్రచురితమైంది. మరి కథలోకి వెళ్దామా? నేను అతన్ని ప్రేమించాను, సంధ్య తడుముకోకుండా జవాబు చెప్పింది. ప్రేమించాను అంటే? తల్లి సుజాత రెట్టించింది. ప్రేమించాను అంటే I love him. అతను లేనిదే నేను బ్రతకలేను. అతని తోడిదే లోకం, అతనితోనే నా స్వర్గం, అతను లేకుంటే జీవితమే నరకం. కూతురు మాటలకి సుజాత అవాక్కైపోయింది. అర్ధరాత్రి సూట్ కేసుతో గడప దాటబోతూ తనకు రెడ్ హ్యాండెడ్గా పట్టుబడిపోయిన కూతురిలో ఎలాంటి గిల్టీ ఫీలింగ్ కనపడలేదు. పైపెచ్చు నిర్మోహమాటంగా నిష్కర్షగా గుండెలు తీసిన బంటులాగా ఎంతో ఖచ్చితంగా చెప్తోంది. సంధ్య తలుపు తీయబోతుంటే అడిగింది, ఎక్కడికే? సమాధానం చెప్పకుండానే తలుపు తీసింది, బయటికి అడుగేసింది. ఇంత రాత్రప్పుడు ఎవరితోనే వెళ్ళేది? అతనితోనే, సంధ్య నిర్ణయించుకున్న సమాధానం. ఎవరే ఆ అతను? అతనే, ఆ వీధి చివర నిల్చున్న అతనే. సుజాత బయటకొచ్చి వీధి చివరికంటా దృష్టి సారించింది. ఎవరూ కనిపించలేదు. ఎవరే అతను? లాలనగా కుమార్తెను అడిగింది. అతను భాస్కర్, సంధ్య సమాధానం చెప్పింది. భాస్కర్ పేరు సరే, ఇంతకీ అతను ఎవరు, ఏం చేస్తూ ఉంటాడు, ఏ ఊరివాడు? సుజాత అడగాల్సిన ప్రశ్నలన్నీ అడిగేసింది. అతను భాస్కర్ అని తెలుసు. డిగ్రీ కంప్యూటర్ సైన్స్ చదివాడు. ఇక్కడ ఏదో కంప్యూటర్ సెంటర్లో పనిచేస్తున్నారు, సంధ్య అమాయకంగా చెప్పింది. అసలు మీ ఇద్దరికీ ఎలా పరిచయం కలిగిందే? కుమార్తె ప్రేమ వృత్తా వృత్తాంతం ఆమెకు తెలుసుకోవాలనిపించింది. తలుపు గడియ వేసి హాల్లోకి తీసుకొచ్చింది. ఏముంది, అతను రోజు నన్ను ఫాలో అయ్యేవాడు. మొదటి వారం రోజులు నేను పట్టించుకోలేదు. మరొక వారం రోజులు ఫాలో అవుతూ మమ్మల్ని దాటిపోయి ఎదురుగా వచ్చేవాడు. మేమిద్దరం ముగ్గురం ఉన్నా ప్రత్యేకించి నన్నే చూసేవారు. సంధ్య తన్మయత్వంగా చెప్పుకుపోతూనే ఉంది. రెండో వారం నన్ను కనుల నిండుగా చూసేవాడు. మూడో వారం నన్ను పేరు పెట్టి పిలిచాడు. ఆదివారం ఎక్స్ట్రా క్లాసులున్నా ఫాలో అయ్యేవారు. నాలుగో వారం మొదటి రోజున I love you అన్నాడు. రెండో రోజు I love you సంధ్య అన్నాడు. ఆ వారం అంతా I love you నామజపం చేశాడు. ఆ మూడు అక్షరాలు నాకు మతిపోయేలా చేశాయి. పది రోజుల పాటు I love you నామజపం చేస్తూ నా చుట్టూ ముమ్మారు ప్రదక్షిణలు చేసేవారు. అంతే, నువ్వు మనసు పారేసుకున్నావు కదూ అని సుజాత సంధ్య మాటలకు అడ్డొచ్చింది. అవునమ్మా, మనసు పారేసుకున్నాను. అభిమానంగా ప్రేమంగా పిలిచేవారి ముందు, మనల్ని ప్రేమించేవారి ముందు మనసు పారేసుకుంటే తప్పే ఉందమ్మా, అమాయకంగా అంది.
అంటే లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అన్నమాట. తల్లి మాటలకు సంధ్య తలదించుకుంది. I love you, I love you, I love you. టీవీల నుంచి, స్టేజి షోల నుంచి, సినిమాల నుంచి వినిపించే ఒకే ఒక తారక మంత్రం. అది తప్పితే జీవితంలో మరొకటి లేదని, అది లేకపోతే జీవితమే శూన్యమని, జీవితాన్ని ఆ ప్రణవ మంత్రానికి, ప్రణయ మంత్రాకి అంకితం చేసుకోమని ప్రబోధించేటటువంటి సన్నివేశాలు, సంఘటనలు ఎన్నో ఎన్నెన్నో. యువతను హిప్నటైజ్ చేసే వండర్ఫుల్ ఎలక్ట్రానిక్ మీడియా సందేశాల ఫలితం. సందేహం లేదు, పవర్ఫుల్ ఎలక్ట్రానిక్ మీడియా. దాని ప్రభావం తన కుమార్తెపై పడింది. దాని నుంచి సంధ్యను రక్షించుకోవాలి. అతడి కులం గురించి అడగను, గోత్రం గురించి కూడా అడగను. అతనికి నిన్ను పోషించగలిగే సంపాదన ఉందా? నీ కనీస అవసరాలు తీర్చగలిగే ఆదాయం ఉందా? పెద్దల్ని ఎదిరించి రమ్మన్న నిన్ను సరిగ్గా చూసుకోగలిగే ధైర్యం ఉందా? అడిగింది. ఉందనే అనుకుంటున్నాను. సంధ్య నీళ్లు నమిలింది. ధైర్యం ఉంటే అతను నన్ను చూడగానే ఎందుకు పారిపోయాడంటావు? అతను నిన్ను ప్రేమించలేదు, నీ డబ్బును ప్రేమించాడు. అది ప్రేమ కాదు, ఆకర్షణ. నువ్వు తీసుకెళ్లిన డబ్బు అయిపోయిన తర్వాత నిన్ను చెత్త కుండీలోకి విసిరేస్తాడు. సుజాత కూతురి మొహంలోకి రంగు మార్పిడి చెందటాన్ని జాగ్రత్తగా గమనిస్తోంది కూతురు మొహంలో. అమ్మా, సంధ్య భయపడింది. అవునరా, టీనేజ్ మహత్యమే అంత. థర్టీస్ నుంచి నైన్టీన్ దాకా ఉండే లోకమంతా ఒక అందమైన హరివిల్లులా కనిపిస్తుంది. కనుల ముందు ఉండే జీవితం ఒక రంగుల కలలాగా ఉంటుంది. మెరిసేదంతా బంగారము కాదు, ఆకర్షణ అంతా ప్రేమ కాదు. భాస్కర్ నిజంగా నన్ను ప్రేమించాడమ్మా. నేను లేకుండా జీవించలేనంటున్నాడు. నేనే లేకపోతే బ్రతకలేనంటున్నాడు. పెళ్ళంటూ చేసుకుంటే నన్నే పెళ్లి చేసుకుంటానన్నాడు, లేకపోతే ఆత్మహత్య చేసుకుంటానంటున్నాడు. సంధ్య ఆర్దోక్తిగా అంది. మరి నీ సంగతి ఏమిటి? సుజాత అడిగింది. నేను అంతేనమ్మా, పెళ్ళంటే చేసుకుంటే అతన్నే చేసుకుంటాను. అతన్ని చేసుకోకపోతే చేసుకోకపోతే సుజాత రెట్టించింది. ఆత్మహత్య చేసుకుంటాను, సంధ్య స్థిరంగా అంది. ఎవరైనా చేసేవారు చెప్పరు, చెప్పేవారు చెయ్యరు. ఆ విషయం సుజాతకు తెలియంది కాదు. ఆత్మహత్య చేసుకుంటాను అనే నెగిటివ్ దృక్పథంలోంచి మొదట కుమార్తెకు చదువులో ఒక టార్గెట్ నిర్దేశించి పాజిటివ్ మార్గానికి పట్టుకురావాలి. అప్పుడు ఆమె తన దారిలోకి వస్తుంది అని అనుకుని సుజాత, పిల్లలకి తల్లి ఆది గురువు. ఆకలి వేసినప్పుడు అమ్మ అంటారు, దెబ్బ తగిలినప్పుడు అమ్మ అని ఏడుస్తారు. బాధల్లో మొదటిసారిగా గుర్తుకొచ్చేది అమ్మే. అందుకే ఆమె క్షమయాధరిత్రి అయింది. ఆడపిల్ల వ్యవహారం అంత సున్నితమైంది. అందులోనూ టీనేజ్ ఆడపిల్లలను ట్యాకిల్ చేయటం కత్తి మీద సాము లాంటిది. ప్రేమలో పడ్డ అమ్మాయిని ఆ విషవలయంలోంచి బయటపడేయడానికి ఎంతో ఓర్పు నేర్పు కావాలి.
టీచర్గా ఎందరి విద్యార్థుల మనస్తత్వాలను నిత్యం డీల్ చేసే నీకు సంధ్య వ్యవహారానికి పరిష్కారం స్ఫురించకపోదు. కానీ దాని ప్రేమ వ్యవహారం నీకు తెలిసినా తెలియనట్టు నటించు, ఏమీ ఎరగనట్టు సాదాసీదాగా ప్రవర్తించు. దాని వ్యవహారం నీకు తెలిసిందని పసిగట్టిన మరుక్షణం ఇక నీతో దాగుడు మూతలుండవు. ప్రత్యక్ష యుద్ధానికి సిద్ధమవుతుంది. జాగ్రత్త. భర్త క్యాంపుకు వెళుతూ కూతురు వ్యవహారం విన్న తర్వాత చెప్పిన మాటలు ఆమెలో ఆత్మవిశ్వాసాన్ని కలిగించాయి. అందుకే అప్పటినుంచి సంధ్యను కంటికి రెప్పలా చూసుకుంది, నీడలా వెన్నాడింది. కనుకనే ఆఖరికి ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోయే ముందు పట్టుకోగలిగింది, ఆపగలిగింది. ఆత్మహత్య చేసుకుంటావా? సుజాత రెట్టించింది. చేసుకుంటాను. చేసుకోనక్కర్లేదు, ఆమె గొంతు స్థిరంగా అంది. అంటే? సంధ్య మొహంలో సంభ్రమాశ్చర్యాలు. అంతే, నువ్వు అతన్నే పెళ్లి చేసుకుందు గాని. తల్లి సమాధానాన్ని సంధ్య ఊహించలేదు. పాల పొంగులాంటి ఆవేశం చల్లారిపోయింది. నిజమా మమ్మీ? సంధ్య ఊహించని పరిణామం. నీకు పెళ్ళంటూ జరిగితే అతనితోనే జరిపిస్తాను, నీ ఇష్ట ప్రకారమే పెళ్లి జరుగుతుంది, సుజాత మాట ఇచ్చింది. సంధ్య ఊహించిన దానికి విరుద్ధంగా జరిగింది. తల్లి తన ప్రేమను నిరాకరిస్తుంది, వద్దని ఖచ్చితంగా చెప్తుంది, పోట్లాడుతుంది, తన ఇంట్లోంచి బయటకు వచ్చేస్తుంది అని. కానీ ఒక్క షరతు. తల్లి విధించబోతున్న షరతేమిటోనని క్షణకాలం సంధ్య ఆందోళన చెందింది. ఏమిటి మమ్మీ? నిజంగా నువ్వు అతన్నే ప్రేమిస్తే, అతను నిన్ను ప్రేమించింది నిజమైతే, నువ్వు మనస్ఫూర్తిగా అతనినే చేసుకోవాలనుకుంటే నువ్వు డిగ్రీ పూర్తి చేయాలి. అతను ఒక మంచి పర్మనెంట్ ఉద్యోగం సంపాదించుకోవాలి. అందుకు కనీసం ఒక ఏడాది పడుతుంది. తర్వాత ఇద్దరికీ నేనే పెళ్లి చేస్తాను. నాన్న ఒప్పుకుంటారా? సంధ్య అనుమానంగా అంది. తప్పకుండా ఒప్పుకుంటారు. నీ సుఖం కాకపోతే మా ఇద్దరికి ఇంకేం కావాలమ్మా? అందాక అతనికి నువ్వు దూరంగా ఉండాలి, కనిపించినా మాట్లాడకూడదు, చదువుపై మనసు లగ్నం చేయాలి, సరేనా? అలాగని హామీ ఇవ్వాలి. అలాగే మమ్మీ. సంధ్య తల్లి చేతిలో చేయి వేసింది. అరగంట తర్వాత కిటికీ అద్దాలపై రెండు మూడు సార్లు టార్చ్ లైట్ వెలుతురు పడినా సుజాత పట్టించుకోలేదు. సంధ్య అంతకన్నా పట్టించుకోలేదు. మరో ఆరు నెలలకే సంధ్య యోగ్యుడైన వరుణు ముందు తల వంచుకుని కూర్చుంది, మనస్ఫూర్తిగా తాళి కట్టించుకోవటానికి. సంధ్య, జీవితంలో ప్రేమించేవారు ఒకరిద్దరే ఉంటారు, ఆకర్షించేవాళ్ళు చాలామంది ఉంటారు. నేను తల్లి తండ్రి లేని అనా అనాథని. ఇతరుల దయాధర్మాలపై ఆధారపడి డిగ్రీ పూర్తి చేశాను. ట్రైనింగ్ పొందని టీచర్గా ఉద్యోగం సంపాదించుకున్నాను. అప్పుడే ఎదురింటిలో మెడికల్ రిప్రజెంటేటివ్గా ఉన్న మీ నాన్న పరిచయం అయ్యారు. మా పరిచయం ప్రేమగా మారటానికి రెండేళ్లు పట్టింది. మేము పెళ్లి చేసుకోవటానికి మరొక ఆరు మాసాలు పట్టింది. నన్ను నన్నుగా ప్రేమించి తన జీవిత భాగస్వామిగా చేసుకున్న మీ నాన్నగారి పట్ల నేను చూపించాల్సింది ప్రేమ కాదమ్మా, భక్తి, అనురక్తి. ప్రేమకు పరాకాష్టే భక్తి. అందుకే నిన్ను ఆలోచించుకోమన్నది, ఆవేశపడద్దన్నది. నైన్టీన్ దాటి ట్వంటీలోకి ప్రవేశించావు. ఆలోచించి ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకో.
తల్లి అపారమైన అనుభవం ముందు సంధ్య తల వంచింది. ఆమె పాజిటివ్ ఆలోచనలకు తల ఊపింది. అతని ప్రేమ క్షణికమైందని, పాలపొంగులాంటి వయస్సు, మనస్సు, ఆవేశం అని గ్రహించింది. ఆలోచనలో పడింది. ఆమె విశ్లేషణ ముందు తల వంచుకుంది. నిజమే, భాస్కర్ది ప్రేమ కాదు, ఆకర్షణ. అందుకే అతని కోసం తనను కనిపెంచి తనపై అంతులేని ఆశల్ని పెంచుకున్న తల్లిదండ్రుల్ని ఎందుకు త్యాగం చేయాలి? బీఎస్సీ డిస్టింక్షన్లో పాస్ అయిన తనకి తనకంటే ఎక్కువ క్వాలిఫికేషన్స్ ఉన్న వరుడు కావాలి. తనను పువ్వులా పెట్టి చూసుకోగలిగే ఆర్థిక స్తోమత ఉండాలి. అందుకే అన్ని విధాలా తనకంటే ఉన్నత స్థాయిలో ఉన్న, ఆర్థికంగా నిలదొక్కున్న తల్లిదండ్రులు ఎంపిక చేసిన వరుని ముందు తల వంచుకుని కూర్చుంది. పుట్టుకతోనే ఎవరూ పాపాత్ములు కాదు సుజాత. వారిలోని రాక్షసులను రూపుమాపితే రసజ్ఞులు అవతరిస్తారు. దుర్మార్గపు ఆలోచనల నుంచి వారిని దూరం చేస్తే, ఆవేశం నుంచి ఆలోచన వైపు మళ్ళిస్తే దైవాలుగా దర్శనమిస్తారు. ప్రయత్నించు. సంధ్యలోని దురాలోచనను దురాలో దూరాలోచనగా మార్చడానికి ప్రయత్నించు. ఆ స్థానంలోనే విచక్షణ శక్తి, వివేచన సామర్థ్యం మొలకెత్తుతాయి. ఆసక్తి ఆమె భవిష్యత్తుకు బంగారు బాట వేస్తుంది. తన ఆలోచనలతో అచంచల విశ్వాసం కలిగించిన భర్త వైపు ఆనందంగా చూసుకుంటూ సంధ్యపై అక్షింతలు చల్లించి, మొట్టమొదట నిన్ను ప్రేమించేది నేను, మీ నాన్నగారు, నీ తమ్ముడు. మా ప్రేమ నిజమైందమ్మా, అది ఆకర్షణ కాదు. అందుకే మా ప్రేమ విజయం సాధించింది. నీ ఆకర్షణ మా ప్రేమ ముందు ఓడిపోయింది. I love you baby, we love you Sandhya. నిన్ను మేము జీవితాంతం ప్రేమిస్తూనే ఉంటాం. సుజాత మనస్ఫూర్తిగా దీవించింది. చూడండి, ఆ తల్లి పాత్ర ఎంత గొప్పగా ఉందో. నిజంగా ప్రతి తల్లి గనక ఇలా కూతురికి చెప్పగలిగితే నిజంగా ఇళ్ళన్నీ కూడా ఎంతో సుఖంగా ఉంటాయి. అంటే తండ్రి కొన్నిట్లో పట్టించుకోరు, ఎందుకంటే అందులోనూ అది కూతురుకు సంబంధించిన విషయం అయినప్పుడు సహజంగా కుటుంబంలో కూడా ఆయన ఏమన్నా సలహాలు ఉంటే భార్యకు మాత్రమే ఇస్తారు, భార్యను ఫాలో అమ్మంటారు. అంతేగాని ఆయన డైరెక్ట్గా ఎప్పుడూ ఇన్వాల్వ్ అవ్వరు. If at all నిజంగా ఆమె మాట్లాడిన తర్వాత ఏదైనా ఇష్యూస్ ఇంకా కంటిన్యూ అవుతున్నాయి అనుకుంటే then he will involve as a family head. అలా ఉంటుంది. అలాగే జరిగింది ఈ కథలో కూడా. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది కథ. Thank you.